మార్చి ఒకటిన తెలుగు, హిందీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది ఆపరేషన్ వాలంటైన్ మూవీ. ఈ సినిమా కోసం వరుణ్ కొత్తగా పెళ్లైన భార్యకి కూడా టైం కేటాయించలేకపోతున్నాడట. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న Operation Valentine movie edge of the seat action thriller అని మేకర్స్ బలంగా చెబుతున్నారు. ఒకే సమయంలో తెలుగుతో పాటు హిందీలో కూడా ఈ సినిమాను తెరకెక్కిస్తుండగా బైలింగ్యువల్ సినిమాగా రెండు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్, వందే మాతరం సాంగ్, గగనాల సాంగ్ చార్ట్ బాస్టర్స్ అవటంతో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఐఏఎఫ్ ఆఫీసర్గా నటిస్తుండగా Bollywood beauty Manushi Chhillar radar ఆఫీసర్గా కనిపించనుంది. మరో టాలెంటెడ్ బ్యూటీ రుహానీ శర్మ కూడా ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తోంది. గత కొన్ని రోజులుగా మేకర్స్ ఫుల్ స్పీడ్లో ఈ సినిమా ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. నార్త్లో వరుణ్ ఓ రేంజ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. త్వరలోనే తెలుగులో కూడా ప్రమోషన్లు స్టార్ట్ చేయనున్నారు మేకర్స్. ఇక ఇటీవల హీరోయిన్ లావణ్య త్రిపాఠిని వరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ప్రేమికుల దినోత్సవం రోజున తన సతీమణితో ఉండటం లేదు వరుణ్. అసలే వీరి పెళ్లి అనంతరం వస్తున్న మొదటి వ్యాలంటైన్స్ డే కాబట్టి ఆ రోజు కొత్త జంటగా ఎంతో స్పెషల్గా గడపాల్సిన అవసరం ఉంది. కానీ వరుణ్ తేజ్ అలా చేయటం లేదు. ఆపరేషన్ వ్యాలంటైన్ మూవీ టీంతో కలిసి పుల్వామా స్మారక ప్రదేశాన్ని సందర్శించేందుకు వరుణ్ సిద్ధమయ్యారు. వీర సైనికుల ప్రాణ త్యాగానికి హృదయపూర్వక నివాళులు అర్పించనున్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పుల్వామా దాడి జరిగింది. జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై భారత భద్రతా సిబ్బంది వెళ్తున్న కాన్వాయిపై ఆత్మాహుతి దాడి జరగ్గా నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మృతి చెందారు. ఇప్పుడు వారికి నివాళులు అర్పించడానికి వరుణ్ సహా టీం అంతా రేపు వెళ్లనుంది. ప్రేమికుల రోజు వరుణ్ ఈ విధంగా నిర్ణయం తీసుకోవటం చాలా గొప్ప విషయమని నెటిజన్లు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. అయితే ఈ మూవీలోని వందే మాతరం సాంగ్ను కూడా మేకర్స్ సైనికులతో పాటు ఆఫీసర్ల సమక్షంలో విడుదల చేశారు. ఇప్పుడు పుల్వామా దాడి జరిగిన ప్రదేశానికి వెళ్లి నివాళులు అర్పించడం గ్రేట్ అని నెటిజన్లు చెబుతున్నారు. ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం దేశంలో వైమానిక దళ వీరుల అలుపెరగని పోరాటాన్ని, దేశాన్ని రక్షించడంలో వారు ఎదుర్కొనే సవాళ్లను అద్భుతంగా చూపించబోతోందని మేకర్స్ చెబుతున్నారు.